Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, సారీ అన్నయ్య నిన్ను దాటేశాడు అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఎవరా అన్నయ్య, ఎవరు దాటేశారు అంటారా? పదండి, మనకు తప్పదు కదా. మనకు తెలుసు కదా, ఒకప్పుడు టాలీవుడ్లో డబ్బారాయుడు ఎవరంటే మన ప్రియతమ పెదరాయుడు మోహన్ బాబు అని నిబ్బాగాళ్ళు కూడా టక్కున చెప్పేస్తారు. ఎందుకంటే ఇండియాలో మన డబ్బా మనమే కొట్టేసుకోవాలి అని మన పూర్వీకులు చెప్పిన సూత్రాన్ని ఆయన తూచా తప్పకుండా ఫాలో అవుతూ ఉంటాడు కాబట్టి. ఏఎన్ఆర్ ఎన్టీఆర్ల కన్నా గొప్ప నటుడిని నేనే అని చెప్పుకున్నా, చిరంజీవితో ఎందులోనూ పోటీ కాకపోయినా ఆయనకి ఇవ్వాల్సిన లెజెండరీ అవార్డు కోసం రచ్చ చేసిన మోహన్ బాబుకే చెల్లింది. ఇక ఇప్పుడు ఆ ప్లేస్ని ఐకాన్ బాబు ఆక్రమించేశాడు అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఆక్రమించడమే కాదు, ఏకంగా డబ్బా కొట్టుకోవడంలో మోహన్ బాబుని దాటేశాడు అని కొనియాడుతున్నారు కూడా. ఇక ఇప్పుడు పుష్ప టూ సినిమా రిలీజింగ్ ప్రమోషన్స్లో ఉన్న ఐకాన్ బాబు తన గురించి తాను కొట్టుకుంటున్న డబ్బా చూసిన అందరూ ఆశ్చర్యచకితులవుతున్నారనే చెప్పాలి. సోషల్ మీడియాలో బోట్ అకౌంట్స్తో తాను డెమీగాడ్ని అని ప్రచారం చేసుకోవడమే కాకుండా ఈ సైన్మా సందర్భంగా ఆ బ్యానర్లు, ప్లకార్డులు బయట ఈవెంట్స్కి కూడా సప్లై చేయించి తన వ్యక్తిగత బౌన్సర్స్ చేత వాటిని డిస్ప్లే చేయించుకుంటూ వాళ్లకు చేతులు ఊపుతూ మీరు నా ఆర్మీ అని ఒక టైప్ ఆఫ్ ఆర్టిఫిషియాలిటీ ఎమోషన్స్ చూపించడం, దానికి ఆ బౌన్సర్స్ బ్యాచ్ ఈలలో కేకలు వేస్తూ పెర్ఫార్మెన్స్లో ఎవడూ తగ్గకుండా చెలరేగిపోవడం, ఆ ఘట్టాలను లైవ్ టెలికాస్ట్ చేసుకుని ఆనందపడడం ఐకాన్ బాబుకి చెల్లింది. ఐకాన్ బాబుకి ఎంత అటెన్షన్ పిచ్చి కాకపోతే రీచ్ రావట్లేదని ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని పోక్ చేసేలాగా ఏం పీకలేరు బ్రదర్ అని ప్లకార్డ్స్ బ్యానర్స్ వేయించుకుంటాడా, మళ్ళీ వాటిని ఇన్స్టాగ్రామ్లో స్టేటస్ పెట్టుకుని మురిసిపోతాడా? ఇక ఇవాళ బొంబాయిలో ఒక ఈవెంట్ పెట్టుకుని స్టేజ్ మీద ఐకాన్ బాబు ఇచ్చిన పెర్ఫార్మెన్స్ చూస్తే మోహన్ బాబు కూడా చిన్న పిల్లోల్లా కనిపిస్తాడు ఎవరికైనా. అరవై తొమ్మిది సంవత్సరాల తెలుగు సినీ చరిత్రలో నేషనల్ అవార్డు తెచ్చుకుంది నేనే అని బొంబాయిలో తన గురించి తానే చెప్పుకున్నాడు. కమల్ హాసన్ తమిళనాడులో ఉండబట్టి సరిపోయింది, కానీ లేకుంటే who is Kamal Haasan అనేసేవాడే ఐకాన్ బాబు ఈ ఫ్లోలో అని కంగారు పడుతున్నారు ట్రేడ్ పండితులు. ఇక కేజీఎఫ్కి యష్ ఇంకా బాహుబలికి ప్రభాసులు ఇచ్చిన స్పీచ్లు రాసుకొచ్చి తాను పుష్ప కోసం ఐదేళ్లు కష్టపడ్డానని వాళ్ళు చెప్పిన ఫార్మెట్లోనే చెప్పుకొస్తూ తాను ఈ సినిమా చేయడం వల్ల డబ్బులు వస్తాయని ఎన్నడూ అనుకోలేదని, కేవలం ఆడియన్స్కి ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి మాత్రమే నిస్వార్థంగా సినిమా కోసం కష్టపడ్డానని బాబు సెలవిచ్చాడు. ఇక అంతేకాకుండా ఈ ప్రమోషన్స్లో భాగంగా ఐకాన్ బాబు తన పేరుని ఒక లోగోలాగా చేసి ఉంగరాలు వేసుకోవడం, నాది బ్రాండ్ నాది బ్రాండ్ అంటూ సొక్కాయిల మీద రాసుకుని తిరగడం, వాటిని మళ్ళీ ఫోటోలు తీసుకొని స్టేటస్లో పెట్టుకోవడం, అబ్బో భారత సినీ చరిత్రలో ఏ హీరో చేయనంత విధంగా చేసుకొచ్చాడనమాట. ఇవన్నీ చూసిన ట్రేడ్ పండితులు మోహన్ బాబు గారి ప్లేస్ ఐకాన్ బాబుది కాక ఇంకెవరిది అని ఎదురు ప్రశ్నిస్తున్నారనమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj two point zero, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.